మహిమ కలుగును గాక. మరొక పరిశుద్ధ దినం, ప్రభు దినం, ప్రభును ఆరాధించే దినం, పునరుత్థానపు దినం, ప్రపంచ యావత్తుకి సెలవుగా ఇవ్వబడిన ఈ దినం. ఈ దినములో ప్రభు సన్నిధికి సమీపించి మన హృదయాలు కుమ్మరించుకొని హృదయం అంతటితో, మనస్సంతటితో, మన బలమంతటితో, శక్తి అంతటితో ప్రభుని స్తుతించి ఆరాధించడానికి దేవుడు దయచేసిన కృప కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆ పునరుద్ధాన బలము మనం కూడా పొందుకోవటానికి పునరుద్ధానుడైన క్రీస్తు యొక్క అభిషేకము మనలో పొంగి పొర్లునట్లుగా ఉదయకాలము తన ఆత్మ అభిషేకము దేవుడు మన మీద కుమ్మరించినందుకు ఆయనకి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఆదివార దినపు ఆశీర్వాదములు మీ మీద, మీ కుటుంబాల మీద మెండుగా కుమ్మరించబడును గాక. ఆమేన్. హల్లెలూయా. కీర్తనలు మూడవ కీర్తనలో నుంచి ధ్యానిస్తున్నాము. ఆఖరి వచనము ఎనిమిదో వచనము. రక్షణ యెహోవాది, రక్షించువాడు యెహోవా, రక్షణ యెహోవాకు సంబంధించింది అని ఆ వాక్యము మనము ధ్యానిస్తా ఉన్నాము. రక్షణ అనే పదములో మరి ప్రొటెక్షను, తర్వాత మరి కాపుదల మరి ఉన్నట్లుగా మనము చూచాం, విడుదల ఉన్నట్లుగా మనము చూచాం. కానీ నాకు ఈ వాక్యము ధ్యానిస్తుంటే నాకేమనిపించిందంటే, ప్రాముఖ్యంగా శత్రువుల మీద విజయమే రక్షణ అని నాకు అను అని అనిపించింది. మరి అనేకమైన సందర్భాలలో రక్షణ యెహోవాది అని రాయబడినటువంటి మాట ప్రకారంగా చూస్తే, తన ప్రజలైన వారిని దేవుడు విడిపించినప్పుడు ఆ శత్రు చేతిలో నుంచి వారిని విడిపించి వారికి విజయము దయచేసినట్లుగా నాకు అనిపించింది. మనం మరి మనం పొందుకున్న రక్షణ భాగ్యం కూడా శత్రువైన సాతాను మీద విజయం పొందుకునుటే సాల్వేషన్. ఇక్కడ సేవ్ సే మరి ప్రజల్ని దేవుడు రక్షించుట, వారందరిని కూడా సేవ్ చేయుట, ప్రొటెక్ట్ చేయుట, మరి విడిపించుట అంటే ఏంటంటే విజయము కొరకే. మనమైనా మరి ఈ దినాలలో యేసు రక్తం ద్వారా కడగబడి, యేసు ఆత్మ ద్వారా విమోచింపబడి ఆ పరలోక నిత్య భాగ్యానికి వెళ్ళే మనకి కూడా సాతాను మీద విజయము. మరి ఆ మరి గత కాలంలో దేవుని ప్రజలుగా ఉన్న ఇశ్రాయేలీయులు కూడా వారి శత్రు సమూహము నుంచి విజయము దేవుడు అనుగ్రహించినట్లుగా మరి నాకు మరి నేను అర్థం చేసుకున్నాను. మరి మనం చూచినట్లయితే గనక దేవుని యొక్క రక్షణ విడుదల ఎలాగ ఉంటదంటే మానవుని యొక్క బలమును బట్టి గాని, మానవుని యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి గాని ఉండదు అని దేవుడు మానవునికి జ్ఞాపకం చేయటానికి కొన్నిసార్లు ఆయన మరి మాట్లాడినట్లుగా మనం చూడగలము. మరి న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తే మరి గిద్యోని యొక్క మరి ఆ యొక్క విషయం అంతా మనందరికీ తెలుసు. అక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఏడో అధ్యాయము రెండో వచనములో, యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు, ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగ చేసి ననుకొని నా మీద అతిశయించుదురేమో. మిద్యానీయులు ఎంతమంది ఉన్నారంటే పన్నెండో వచనంలో చూస్తే వారి సంఖ్య ఎలా ఉందంటే మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. చూడండి, ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ యొక్క ఇశ్రాయేలుల మీద యుద్ధానికి వచ్చినటువంటి ఆ ఆ యొక్క శత్రు సమూహము, ఆ రాజులు చూస్తే ఎలా ఉన్నారంట, ఇద్దరు రాజులు మరి అమాలేకీయులు మిద్యానీయులు కలిసి గుంపుగా వచ్చారు. వారు మిడతల వలె ఉన్నారంట, ఆ మైదానంలో పరుండి ఉన్నారంట. మిడతలు మనం లెక్క పెట్టగలమండి? అది ఒకసారి ఏదైనా మిడతలు గుంపుకు వచ్చింది అనుకో, అక్కడ దాంట్లో కనీసం ఒక వెయ్యన్నా ఉంటే అంత సమూహంగా వస్తే ఇప్పుడు వీళ్ళు ఆ పరుండుకు ఉన్నటువంటి అది చూస్తే అసలు కన్నులు కూడా ఆననటువంటి విధంగా ఏమో వారి యొక్క మరి ఆ యొక్క ఒంటెలే ఇసుక రేణువుల వలె ఉన్నాయట కదా. ఇసుక రేణువులు మనం లెక్కించగలమా? మరి ఆ మనుషులు ఇంకెంతమంది ఉండొచ్చు? ఒక్కొక్క వ్యక్తి ఒక ఒంటి ఉండొచ్చు, అంతే కదా. అంతేగాని మరి ఎక్కువ ఒంటెలు ఉండవు కదా. ఒక్కొక్కరు ఒంటి మీద వండు వచ్చి ఉండొచ్చు, లేకుంటే కొన్ని సామాగ్రి వేసుకొచ్చిన ఒంటెలు ఉన్నాయేమో. ఆ ఒంటెలు మరి ఇసుక రేణువులే ఉన్నాయట. మరి ఆ మనుషులు మిడతల వలె, మరి లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. వీరిని జయించటానికి ఈ మానవులైన ఇశ్రాయేలీయులు ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగ చేసుకొనెననుకొని నా మీద అతిశయించుదురేమో. నిజంగానే దేవుడు రోషము గల దేవుడండి. తనకు చెందవలసిన మహిమ వేరెవ్వరికి కూడా చెందనీయుడు. ఇక్కడ ఆయన తన బాహుబలము వలన ప్రజలను విమోచించువాడు, ప్రజలను రక్షించువాడు గనక ఈ మిద్యానీయులను గెలవాలంటే ఇశ్రాయేలీయులు మా శక్తి మా సామర్థ్యము అనుకుంటారేమో. కాబట్టి నువ్వేం చేస్తావంటే భయపడు వారిని త్వరగా ఆ గిలాదు కొండ విడిచి వెళ్ళమని ప్రకటిస్తే ప్రకటిస్తేనట ఇరువది రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయారంట. ఆ తర్వాత పదివేల మంది మిగిలితే పదివేల మంది నిలిచి ఉండగా ఇంకా ఈ జనులు ఎక్కువ మంది వారిని శోధిస్తారని అందులో నుంచి ఫిల్టర్ చేసి దేవుడు మూడు వందల మందిని ఎన్నుకున్నాడండి. ఆ మూడు వందల మంది ద్వారా ఆయన రక్షించుకున్నాడు. ఎంతమంది నుంచి రక్షించాడు? ఆ కొన్ని లెక్కింపలేని సమూహంగా ఉన్న శత్రు సైన్య సమూహా నుంచి ఈ యొక్క ఇశ్రాయేలును రక్షించి వారికి ఆ దినము గొప్ప జయము దయచేసి ఉన్నాడు. ఏడు ఏడులో చూస్తే అప్పుడు యెహోవా గతికిన మూడు వందల మనుషుల ద్వారా మిమ్మను రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. దేవునికి కావాల్సింది గట్టి గింజలండి. చెరిగితే చాట్లో నుంచి చెగిరి మరి చెరిగిపోయేవి కాదు, ఎగిరిపోయేవి కాదు, మరి పొట్టులాగా ఎగిరిపోయేవి కాదు, కానీ గట్టి గింజలు కావాలి. అంతేకాదు, జల్లించినప్పుడు ఆ యొక్క జల్లెడలో నుంచి జారిపోని వాళ్ళు కావాలి దేవునికి. ఆ పైన మిగిలి ఉండే ఆ స్టఫ్ కావాలి, ఆ స్ట్రాంగ్ ఎనఫ్ ఉండే వాళ్ళు కావాలి. గ్లోబల్ విమెన్ ప్రేయర్ ఆర్మీ టీమ్ని ఈ మూడు వందల ఎట్టి విధంగా లెక్కింపలేని సమూహంగా ఉన్న ఆ మిద్యానీయులను ఎలా జయించారో, ఎలాగునా మా దేవుని సహాయము వలన మేము సైన్యములను జయించుదము, ఆ ప్రాకారములు దాటుదుమని రాయబడిన మాటల ప్రకారంగా ఆ దేవుని హస్తబలము వలన, ఆ దేవుని సహాయము వలన ఆ యుద్ధాలు దేవుడు జరిగించుచుంటుండగా నీ నా జీవితంలో వచ్చే శత్రు పోరాటాలు కూడా మన శక్తి సామర్థ్యంతో మనం గెలవటం లేదండి. కేవలం ఆయన మీద ఆధారపడుట ద్వారా, నీవే దిక్కు ప్రభువా అని ఆయనకు మొరపెట్టుట ద్వారా దేవుడు మనల్ని విమోచిస్తా ఉన్నాడు, విడుదల చేస్తా ఉన్నాడు. నా జీవితంలో శత్రు బలము ఎంతో భయంకరమైన పోరాటంలో దేవా నీవే దిక్కని ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఎన్ని అద్భుతాలు దేవుడు చేసి ఉన్నాడు, ఎట్టి విధంగా ఆ జయమిచ్చాడో, జయం వెంబడి జయమిచ్చాడో దేవునికే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను. మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లును గాక. మరి ఇంకా న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తే గనక మరి దేవుడు ఆ దినాలలో వారికి మరి ఆ యొక్క నాయకుడు లేదు, మోషే తర్వాత నాయకుడు లేడు, ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా చెదిరిపోయారు. మళ్ళా శ్రమ రాగానే మొర్ర పెడతా ఉన్నారంట. అప్పుడు వారికి ఏం చేశారు? అన్య దేవతల వైపు వెళ్ళటం, మొర్ర పెట్టడం. అప్పుడు దేవుడు వారికి రక్షకులను దయచేశాడు. మరి న్యాయాధిపతుల పతులను వారికి అనుగ్రహింప చేసి వారిని రక్షించడానికి వారిని నియమించినట్లుగా మనము చూడగలము. మరి యొక్క పదిహేనో అధ్యాయంలో చూస్తే శాంసన్ ను వారు ఒక మొర పెడతా ఉన్నాడు దేవునికి. పదిహేనో అధ్యాయము పద్దెనిమిదో వచనము, అప్పుడు అతడు మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తర్వాత నేనిప్పుడు దప్పి చేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి వె- పడవలెనా అని వేడుకొనగా, అప్పటి వరకు మరి ఆ యొక్క సంసోను ఏం చేశాడంటే గొప్ప యుద్ధం చేసినట్లుగా చేశాడండి. ఎలా చేశాడు? ఒక దవడ తీసి ఒక ఎముక ఉమ్ గాడిద యొక్క మరి ఎముక దవడ దవడ ఎముక తీసుకున్నాడంట. తీసుకొని వారిలో వెయ్యి మందిని చంపివేశాడంట. వారి పక్షాన అతను మరి యుద్ధం చేసిన వాడుగా ఉన్నాడు. నిజంగానే ఆ సంసోను యొక్క బలము, ఆ శక్తితో అతను చేసిన కార్యాలు చూస్తే, మామూలుగా యుద్ధం చేయడానికి ఒక విల్లు పట్టుకున్నారు, ఒక కత్తి పట్టుకున్నారు, ఒక బాణం పట్టుకుని దానితో మరి వారు జయించారంటే వేరు. కానీ ఈయన కేవలము ఏమీ లేకుండా చేతులతోటి మరి వారి తుంట్లను పడగొట్టాడంట. అబ్బా చూడండి, ఆయన శక్తి సామర్థ్యము, ఆయన దేవునికి నాజీరుగా చేయుట చేయబడుటను బట్టి ఆయనకు ఆ శక్తి సామర్థ్యం వచ్చిందండి కదా. ఆయన బలం ఎక్కడుందంటే నా జుట్టులో ఉంది, నా జుట్టు తీసివేస్తే గనక నా బలము పోద్దని. మరి ఆ జుట్టుని అనేక సార్లు జడలు అల్లుతారు, దాన్ని తీసుకొచ్చి మేకులు గుట్టి కొట్టి బిగిస్తారు, ఇంకా రకరకాలుగా ఆయన్ని బంధించి ఉంచడానికి ప్రయత్నించారు. కానీ ఎప్పుడైతే ఆయన జుట్టు ఊడిపోయిందో అప్పుడు మాత్రమే ఆయనలో నుండి ఆ శక్తి ప్రభావం వెళ్ళిపోయిందంట. కానీ మరలా జుట్టు పెరిగిన తర్వాత ఆ దాగోను గుడిలో ఆయన రెండు స్తంభాలు పట్టుకొని, అబ్బా ఆ రెండు స్తంభాలు కదా, ఎంత ఆ పిల్లర్స్ అనేవి ఎంత స్ట్రాంగ్ ఉంటాయండి. ఆ మొత్తం ఆధారమైన రెండు స్తంభాలను పట్టుకొని ఇలాగున వంచి వేస్తే అక్కడ ఆయన మరి బ్రతికున్నప్పుడు చంపిన వారి కంటే చనిపోయినప్పుడు చంపిన వారి లెక్క ఎక్కువంట. అబ్బా చూడండి, దేవుడు ఆ శక్తి సామర్థ్యము మానవునికి ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇచ్చాడు సమోను సంసోనికైతే. నీకు నాకు కూడా ఆత్మలో స్ట్రెంగ్త్ ఇస్తున్నాడండి. అభిషేకం అనే ఆ స్ట్రెంగ్త్ మనకిస్తా ఉన్నాడు. ఆది అపోస్తులు పొందుకున్న ఆత్మ విస్ఫోటన మనకిస్తున్నాడు. మనలో నుంచి పొంగి పొర్లే అభిషేకాన్ని దేవుడు మనకిస్తున్నాడు. దేని కొరకు? రక్షించటానికి, నశించిపోతున్న మానవాళిని రక్షించటానికి దేవుడు మనకి అభిషేకము దయచేస్తా ఉన్నాడు. అక్కడ మొర్రపెడుతున్న ఇశ్రాయేలీలు, నాయకులు లేక చెదిరిపోయిన ఇశ్రాయేలును రక్షించుటకు మరి దేవుడు రక్షకులుగా ఆ యొక్క న్యాయాధిపతులను ఏర్పరచుకున్నాడు. కానీ వారి ఒక్క బలమే సరిపోయిందా వారిని మరి శత్రువులు జయించడానికి? రక్షణ యెహోవాది, ఆయనే రక్షించువాడై ఉన్నాడు. అట్టి విధంగా తన ప్రజలను విజయ పథంలో నడిపిస్తా ఉన్నాడు. మరొక చక్కని మాట మరి ఆ మొదటి సమూయేలు గ్రంథంలో నుంచి మనము చూడగలము. దేవుడు రక్షణ దయచేవాడు, ప్రతి పరిస్థితి నుంచి కూడా రక్షించువాడనే దానికి ఉదాహరణగా ఆ రక్షణ పొందుకున్న తర్వాత ఎలాగున దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించాలనే ఈ విషయాన్ని ఇక్కడ హన్నా మాట్లాడుతుంది రెండో అధ్యాయము మొదటి వచనములో. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. అబ్బా చూడండి, అసలు ఇక్కడ విజయం అనే దాన్ని, రక్షణ అనే దాని యొక్క ఆ మాటలో అర్థం ఏమనుకున్నాం? శత్రుల మీద విజయము. మరి ఇక్కడ ఈమె విరోధుల మీద నేను అతిశయపడుతున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఈమె జీవితంలో ఈమె భర్తకి మరొక భార్య ఉంది. మరి ఆ యొక్క మరి ఆ ఎలీహు ఎలీహునకు మరి ఇద్దరు భార్యలు ఉన్నట్లుగా, ఎల్కానాకి ఇద్దరు భార్యలు ఉన్నట్లుగా, మరి ఆ భార్యల్లో ఒకటి హన్నాగా, రెండవది మరి పెనిన్నాగా ఉన్నట్లుగా మనము చూడగలం. పెనిన్నాకు పిల్లలు ఉన్నారట, మరి ఈ యొక్క హన్నాకు పిల్లలు లేరు. కానీ ఆమె ఏం చేస్తుందంటే మరి ఈ యొక్క బలి అర్పించటానికి వారు ఏటేటా యెరూషలేముకు వెళ్ళినప్పుడు అప్పుడంతా కూడా ఈమెని చాలా విసిగిస్తా వచ్చిందట. ఆరో వచనములో యెహోవా హన్నాకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసికించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఈ యెహోవా మందిరమునకు ఆ ఏటేటా ఆ రీతిగా వెళ్ళుచుంటుండగా అది పోయినప్పుడెల్లా ఆమెకు కోపము పుట్టించును గనక ఆమె భోజనము చేయుచు ఏడ్చుచు వచ్చెను. మరి ఎల్కానా వచ్చి చాలా ఓదారుస్తాడు. నీకు పది మంది సంతానం కంటే నేను ఎక్కువ అని చెప్పినా కూడా ఆమె ఓదార్పు పొందనొల్లక ఒక దినాన మందిరములోకి వెళ్ళి బహు దుఃఖాక్రాంతులై క్రాంతురాలై దేవుని సన్నిధికి ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తా ఉంది. అక్కడ ఆమె ప్రభువా నాకు కలిగిన శ్రమను చూచి నన్ను జ్ఞాపకం చేసుకోయా అని అక్కడ దేవునితో మొక్కుబడి చేస్తా ఉంది. ఇక్కడ మరి ఏలి అంటాడు, ఏంటి నువ్వు మత్తురాలు ఉన్నానంటే అక్కడ ఒక మాట ఆమె ఏం మాట్లాడుతుందంటే, అయ్యా నేను మత్తురాలుగా లేను, మరి మనోదుఖము కలిగి ఉన్నాను. మరి నాకు ప-, పదహారవ వచనములో నీ సేవకురాలైన నేను అత్యంత కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచూచు నాలో నేను దేవునికి ప్రార్థన చేయుచున్నాను. బహుగా నిట్టూర్పులు ఏమైపోయింది, ఈమెకి చాలా కోపం వచ్చేసింది. ఆ యొక్క పెనిన్నా విసిగించటాన్ని బట్టి ఏటేటా వెళ్ళినప్పుడల్లా ఇటు విధంగా విసిగిస్తా ఉంది. ఇక ఆమె విసిగి వేసారిపోయింది. దేవుని సన్నిధికి వెళ్ళి చాలా అత్యంత కోప కారణమును బట్టి మనకు కూడా మన జీవితంలో ఈ అనుభవాల్లోకి మనం వెళ్తామండి. మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆ దుస్థితిలో మరి ఆ మరి మన మీద ఇంకనూ విరోధులుగా లేచి అన్యాయంగా మనం విసిగించే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు, కోప కారణం చేసేవాళ్ళు కదా. ఎవరైనా అన్యాయంగా చేస్తుంటే మనలోంచి ముందు వచ్చేది కోపం వస్తుంది, తర్వాత బాధ కలుగుద్ది, తర్వాత దుఃఖం అవుద్ది, అది కన్నీరుగా మారుద్ది, ఇక దేవుని పాదాలు పట్టుకునేట్టుగా చేస్తుంది కదా. ఆమె దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని మొర పెడతా ఉంది. ఆ మొరకు దేవుడు ఆలకించాడు. ఆలకించిన తర్వాత మరి ఇప్పుడు ఇప్పుడు ఈమె ఈ పాట పాడుతా ఉంది. ఏమని పాడుతా ఉంది? దేవుని యొక్క రక్షణ గురించి, ఆ విరోధుల మీద ఆమెకి కలిగిన జయాన్ని బట్టి, యెహోవా నాకు మహాబలము కలిగెను ఆయన యందు, ఆయనను బట్టి నేను సంతోషించుచున్నాను, నీ వలన రక్షణ బట్టి నా విరోధుల మీద నేను అతిశయపడుదును. నిజంగానే ఈ యొక్క జీవితంలో మనకు కలిగే పోరాటంలో దేవుడు కలగ చేసే విజయాలను బట్టి మనం ఎంతగానో సంతోషించాలండి. శ్రమ కలగాలండి. శ్రమ కలగకపోతే దేవుని యొద్ద నుంచి ఆ కార్యాలు పొందుకోలేము. దేవుడు మరి ఎటువంటి కార్యాలు చేయగల సమర్థుడో మనం అనుభవించలేము. చదవటం వేరు, బైబిల్ గ్రంథంలో రాయబడిన అద్భుత ఆశ్చర్య మహత్కార్యాల గురించి మనం చదవటం వేరు, ఇన్స్పైర్ కావటం ఒక ఎత్తు అయితే మన జీవితంలోనే ఈ అద్భుతాలు పొందుకోవటం ఇది గొప్ప కృపండి. శ్రమే, బాధే, కన్నీరే, దుఃఖమే, పోరాటమే, యుద్ధమే, సమస్య అది అయినను ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధికి వెళ్ళి పోరాటంతో కూడిన ప్రార్థన చేయటానికి, ఉన్న సమస్యను ఆయన సన్నిధిలో కుమ్మరించుకోవటానికి, ప్రార్థించటానికి, ఆ పాదాల యొద్ద సాగిలో పడటానికి. ఓ హల్లెలూయా. ఆ యొక్క సాగిలు పడిన దాంట్లో అనేకమైన మొక్కుబడులు చేయటానికి, తిరిగి ఆ మొక్కుబడులు చెల్లించటానికి, కృతజ్ఞతాస్తుతులతో పాటుగా కృతజ్ఞతార్పణలు చెల్లించటానికి, సమాజం ఎదుట, సంఘం ఎదుట సాక్షులై నిలబడటానికి ఈ యొక్క విరో ఈ యొక్క శ్రమలు మనకు రావాలండి. ఈ యొక్క బాధలు, ఈ పోరాటాలు, దుష్టునితో ఈ పోరాటం మనకి కలగాలండి. వాడు మనం ఎదిగే కొద్దీ వాడు ఊరుకోడు, ఆత్మలో వర్ధిల్లే కొద్దీ వాడు ఊరుకోడు, ఏదో ఒకటి సమస్య తెచ్చి పెడతాడు. అయినను దాన్ని జయించటానికి, ఆ సమస్య నుంచి విడిపించబడటానికి, ఆ సమస్యను విడిపించే రక్షకుని ఆశ్రయించటానికి దేవుడు మనకు కృప దయచేస్తాడు. రక్షణ యెహోవాది, రక్షించువాడు యెహోవా మాత్రమే, వేరెవరి వలన రక్షణ కలగదండి. అబ్బా చూడండి, నిజంగానే ఇక్కడ ఈమె తన విరోధురాలైన ఆమె విసిగించిన దానిని బట్టి, అత్యంత కోప కారణాన్ని బట్టి మరి నేను ఇట్టి విధంగా నీ సన్నిధిలో మొరపెడుతున్నానయ్యా అని ప్రార్థన చేసుకుంది. ఆ ప్రార్థనకి దేవుడు జయము దయచేశాడు కదా. మనం పోరాడే యుద్ధం దేనితో? ఈ ఆకాశమండల దురాత్మలతో పోరాటంలో మనం యుద్ధంలో ఏమి వాడుతున్నామండి? మన లోపల నుంచి వచ్చే ఆత్మాభిషేకంతో కూడిన ప్రార్థనే మనకున్న ఆయుధం. ఇదొక్కటే, అభిషేకముతో కూడిన ప్రార్థన, అన్య భాషలనే వరముతో కూడిన ప్రార్థన, దేవుని మీ ఆ దేవుని యొక్క అభిషేకము పొందుకొని ఆయన సహాయము వలన యొక్క శత్రు సైన్యాలను జయించే కృప ఇది కావాలి మనకి. దేవుడు కోరుకుంటుంది అదే, దేవుడు మనల్ని ట్రైన్ అప్ చేస్తుంది అదే. ఆయనను ఆశ్రయించి ఏదైతే రక్షణ దేవుడు అనుగ్రహింప చేస్తున్నాడో ప్రతి సమయంలో కూడా ఆ రక్షణ పొందుకోవటమే, ప్రతి విరోధిని జయించటమే, ఆకాశమండల దురాత్మలు కూలదోయటమే, ఏ విరోధమైన ఆ యొక్క పరిస్థితులన్నిటిని కూడా లయము చేయగల శక్తి పొందుకోవటమే. నువ్వు నిలబడితే చాలు, ప్రభు నీలో ఉండి కార్యము జరిగిస్తాడు. దేవునికి మనం అవసరం అండి. ఆయన ఉపయోగించుకోవటానికి మనం అవసరం. ఆయన ఆత్మస్వరూపుడైన దేవుడు, ఆయనకు ఒక శరీరం కావాలి, ఏదో వాడుకోవటానికి అర్హమైన పాత్ర కావాలి, వాక్యము ప్రచురించడానికి కావాలి, యుద్ధమాడి ఆ దుష్టుని ప్రభావము నిర్మూలన చేయటానికి దేవునికి మనము అవసరమైనది. ప్రేమ సువార్త ప్రకటించటానికి మనము దేవునికి అవసరమైనదండి. హల్లెలూయా.
మనమే నడుచుచున్న నాలుగవ పత్రికగా ఉండి ప్రభువుని రిజంబుల్ చేస్తూ ఆయన పోలిక, ఆయన ఏమై ఉన్నాడో ఆయనని మనలో ప్రతిబింబ చేస్తూ ఆయన కొరకు మరి ప్రతినిధులుగా, రాయబారులుగా. నిజంగా ఆ మాట ఇంగ్లీష్ లో ఎలా ఉంటదంటే అంబాసిడర్స్ అని ఉంటది. మనమందరము దేవునికి ప్రజలకి మధ్య అంబాసిడర్స్ గా ఉన్న, అంబాసిడర్ అంటే ఒక దేశానికి మరొక దేశానికి మధ్య రా మరి ఆ మరి ఆయన మధ్యవర్తి ఉండే ఆయన అంబాసిడర్ అనే ఆ పదము అక్కడ మాట్లాడి అంబాసిడర్, ఎంబసీ అనే పదాలు ఎంత అసలు మరి గొప్ప పదాలు అవి. నిన్ను నన్ను కూడా దేవుడు తన రాజ్యానికి అంబాసిడర్స్ గా నియమించాడు, ప్రతినిధులుగా నియమించాడు, రాయబారులుగా నియమించాడు. ఎందుకో తెలుసా? ప్రజలను రక్షించటానికి, ప్రజలను విడిపించటానికి, దుష్టుని యొక్క కబంధ హస్తాల నుంచి విడిపించటానికి. ఎవరెవరు బందీలుగా ఉన్నారు, ఆ బందీలుగా ఉన్న వారిని, దుష్టుడు అనారోగ్యం ఒక బందీ, అప్పుల బాధను ఒక బందీ, సమస్యలనే బందీ, కుటుంబ సమాధానం అనే బందీ, శత్రుబలం చేతబడి మంత్రశక్తులను ఒక బందీ, ఈ బంధకాల నుంచి విడిపించటానికి దేవుడు నిన్ను నన్ను కూడా ఒక న్యాయాధిపతిగా, ఒక రక్షకుడిగా దేవుడు నిన్ను నన్ను పెడతా ఉన్నాడండి. కానీ అది మన శక్తి, మన సామర్థ్యము కాదు, ఆత్మాభిషేకం మాత్రమే. ఓ హల్లెలూయా! ఎప్పుడైతే ఈ ఆత్మాభిషేకం మనం పొందుకుంటా ఉంటామో మనము జయిస్తాము. ప్రజలను రక్షించటానికి, ఆ బంధకాల నుంచి విడిపించటానికి దేవుడు కృప దయచేస్తాడు. హల్లెలూయా! ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కుతూ మనము మార్చ్ ఫాస్ట్ చేస్తూ, హల్లెలూయా, ఎవరో మరి ఆ పిల్లలని తప్పుదోవలో పట్టించే మార్చ్ ఫాస్ట్ కాదండి మనము చేసే మార్చ్ ఫాస్ట్. దేవుని కొరకైన యుద్ధాలు చేసే మార్చ్ ఫాస్ట్ మనం చేయాలి. కవాతు మనము చేయగలగాలి, సాధన మనము చేయగలగాలి, అన్య భాషలు అనే వరం మనం పొందుకొని నిరంతరము దేవుని స్తుతించే వారిగా మనం మార్చబడాలి. మన లోపల నుంచి అభిషేకము, ఆవేశంతో కూడిన అభిషేకము మనలో నుంచి పొంగి పొరలాలి. రోషముతో కూడిన అభిషేకము మనలో నుంచి పొంగి పొరలాలి. రక్షణ యెహోవాది. ఆయన రక్షించటానికి, ఆ తన ప్రజలను విడిపించటానికి నిన్ను నన్ను సాధనాలుగా దేవుడు పెట్టుకున్నాడు. అట్టి విధంగా ప్రభు పక్షాన మనం నిలబడి యుద్ధాలు చేద్దాము. ప్రభువే వాటిని గెలిపిస్తాడు, ప్రజలను రక్షిస్తాడు. అట్టి విధమైన కృప దేవుడు global women prayer army team ని ఆ కృపతో వాడుకొనును గాక. ఆమేన్. హల్లెలూయా.